నమస్కారం అండి, బాగున్నారమ్మా?
ఏం చేస్తావమ్మా వచ్చి?
నా పేరు కస్తూరి నాని అమ్మ, సమస్యుడు మాది.
అవునమ్మా, ఏం చేస్తావు వచ్చి మాకు చెప్పు, కొన్ని మంచి మాటలు చెప్పు.
మీ తరపున కాదమ్మా, మీ తరపున నిలబడతాను ఫస్ట్ అయితే.
ఉం, ఉం, ఉం.
మీ అర్థమైందండి? పార్టీలకు అతీతంగా, వర్గాలకి కులాలకి అతీతంగా అందరికీ సమన్వయం చేసేలాగా ఉంటాను నేను.
అది మధ్య తరగతి వాళ్ళని,
వాళ్ళకి అదే మీ తరపు నుంచి అంటున్నాను కదా, మీ తరపు నుంచే నేను.
లేని వాళ్ళకే పర్వాలేదు, మొగుడు పెళ్ళం పిల్లలు కష్టపడుతున్నారు.
అవునండి, అవునమ్మా,
మాలాంటి వాళ్ళకి ఉంటున్నాయో బాధలు ఏముంటున్నాయో చెప్పుకోలేదు.
అవునమ్మా, మధ్యతరగతి కుటుంబానికి.
ఎవరు వచ్చినా ఒకలానే ఉంది మాకు.
అవునమ్మా, మీరు ఒకసారి నా మాట వింటానంటే నేను ఒకటి చెప్తాను మీకు. ఈ రోజు మన నియోజకవర్గంలో మహిళలు మీలాంటి వాళ్ళు బయటికి వెళ్ళి పని చేయలేరు అమ్మా.
అది
ఇంట్లో ఉండి ఈరోజు మగవాళ్ళకి 365 రోజుల్లో సగం రోజులు కూడా పని ఉండట్లేదు, అవునా కదమ్మా?
అవును. 25 సంవత్సరాలు అయింది ఈయన పోయి, చిన్న బాబు, ఇంటి స్థలం కూడా పొందలేదయ్యా.
అవునమ్మా,
ఎంత దరిద్రమో చూడు.
అవునమ్మా.
ఏది వచ్చినా ఇంటి స్థలం కూడా నేను పొందలేదు. అమ్మని చూస్తే ఇంట్లో ఉంటున్నాను, అమ్మ వెళ్ళిపోతే ఇల్లు కాదు.
అందుకనమ్మా నేను నీ తరపు నుంచే. అందుకని ఇప్పుడు మన nidadavole నియోజకవర్గంలో ఉన్న మహిళలందరికీ కూడా నలగదు.
అందుకే నువ్వు వస్తే ఏం చేస్తావు నాన్న అని మాలాంటి వాళ్ళకి కళ్ళ తుడిసావు అనుకో,
నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అమ్మా చూస్తానమ్మా నేను. మీరు కళ్ళు నీళ్ళు పెట్టుకోవద్దు, మీరు కళ్ళు నీళ్ళు పెట్టుకోవద్దు.
నిజంగా 100 సంవత్సరాలు నువ్వు ఉద్దేలిలాగా దండ పెట్టుకుంటావు.
అలాగే అలాగే అమ్మా.
అది.
ముఖ్యంగా నేను ఇప్పుడు మన nidadavole మండలం ఇది, కోరమాడి గ్రామం ఇది, nidadavole నియోజకవర్గం అంతా తిరిగానమ్మా ఆల్రెడీ ఆల్మోస్ట్. నేను nidadavole మండలంలో తిరుగుతున్నాను ఇప్పుడు. మహిళలకి ఏదో ఒక జీవనోపాధి కలిగిస్తాను నేను. ఏది ఇంట్లో ఉండి బయటికి వెళ్ళి పని చేసుకోవాలని ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళందరికీ ఏదో ఒక జీవనోపాధి, ఏదో కాటేజ్ ఇండస్ట్రీ కల్పించి వాళ్ళందరికీ సంవత్సరానికి 365 రోజుల్లో 250 రోజులు పనుండేలా చేస్తాను నేను. ఏది మీరు ఎక్కడికి వెళ్ళక్కల, మీ ఇంట్లో ఉండే ఇప్పుడు మన తాడిమళ్ళ కోరమాడి అన్నీ ఏంటది, ఈ అందరూ జీడిపప్పు చేస్తున్నారు.
అవును, అవును,
అది ఒకటే కాకుండా ఇంకా చాలా రకాల వ్యాపారాలు చేయొచ్చు మన ఇంట్లో ఉండే.
అవును.
మీకు సంస్కృతం అండి మాది.
ఈ సంవత్సరం కూడా ఉన్నా 25 సంవత్సరాలు అయింది ఈయన పోయి. ఇంటి స్థలం కోసం పోరాడానయ్యా, నువ్వు చెప్తేనమ్మో అస్సలు రాలేదు.
అవునమ్మా. ఎందుకు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అర్థమైందా, మళ్ళీ మిమ్మల్ని వచ్చి కలుస్తాను నేను, అర్థమైందండి?
నేనే కలుపుతాను అవసరమైతే.
అలాగమ్మా, మీరు అట్లా నేనే వస్తాను, ఎందుకంటే నేను లోకల్ ఉండి కదా, ఇక్కడే మా సమస్యలు అందులో మీకు తెలిసిన వాళ్ళు నేను. అమ్మా
ఇంతసేపు నుంచి మాట్లాడేదంటే నీ మనసు ఏంటో అర్థమైంది.
అమ్మా అలాగే అమ్మా, అలాగే అమ్మా, అలాగే అక్కలేదమ్మా నేను అమ్మా.
అవసరమైతే నేనే వస్తాను నీ దగ్గర. మీరు రాలేదని నేనేమో అనుకోను, నేనే వస్తాను. ఇంటి స్థలం ఇప్పించి కొంచెం మమ్మల్ని ఒకసారి చూస్తే మా తరగతి వాళ్ళు అందరూ, నేను మధ్య తరగతి వాళ్ళు
అమ్మా నేను అదే మీ తరపు నుంచే పోటీ చేస్తున్నాను నేను, అర్థమైందమ్మా? జెన్యున్గా ట్రై చేస్తున్నాను, మీరు అందరూ ఆశీర్వదించాలి నన్ను. అమ్మా వెళ్ళొస్తానమ్మా, వెళ్ళొస్తాను, మళ్ళీ వచ్చి కలుస్తానమ్మా మిమ్మల్ని.
అలాగే కలవాలి, 10,000 రావాలి అని భగవంతుడికి దండ పెట్టుకుంటాను.
అలాగే అమ్మా, వెళ్ళొస్తాను. అలాగే అమ్మా, అలాగే అమ్మా, వెళ్ళొస్తాను.